నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. తెలంగాణ బియ్యం కోసం పశ్చిమ బెంగాల్, బీహార్, తమిళనాడు, కేరళ లాంటి మరికొన్ని రాష్ట్రాలకు డిమాండ్ పెరగడంతో పాటు మలేషియా, ఫిలిప్పీన్స్ మరియు ఆసియా దేశాల నుండి డిమాండ్ ఎగిసిపడుతున్నది. భారత ఆహార సంస్థ ప్రజా పంపిణీ వ్యవస్థ కోసం తెలంగాణ నుండి బియ్యం కొనుగోలు చేసి ఇతర రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ద్వారా ఫిలిప్పీన్స్లో పాటు మరికొన్ని దేశాలకు ఎగుమతి చేసేందుకు సన్నద్ధమవుతున్నది. మలేషియాకు బియ్యం ఎగుమతి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నుండి అనుమతి కూడా లభించింది. దొడ్డు రకం బియ్యం కనీసం పది లక్ష టన్నుల ఎగుమతి చేసేందుకు ప్రణాళిక రూపొందించింది. ఫిలిప్పీన్స్తో త్వరలో అవగాహన ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. ప్రస్తుతం రాష్ట్రం నుండి దొడ్డు రకం బియ్యం సరఫరా చేసేందుకు ఇతర దేశాలతో సంప్రదింపులు కొనసాగిస్తున్నది. మలేషియా, ఇండోనేషియా మరియు ఆసియాలోని పలు దేశాలు తెలంగాణ బియ్యం కోసం ఆసక్తి కనబరుస్తున్నాయి. అయినప్పటికీ పౌర సరఫరాల శాఖ బియ్యం ఎగుమతి మార్కెట్లో గట్టి పోటీ ఎదురవుతున్నందున మార్కెట్లోకి చొచ్చుకుపోయేందుకు మీన నుండి మేషాలు లెక్కిస్తోంది. హైదరాబాద్లో జూన్లో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ బియ్యం సమ్మేళనంలో బియ్యం ఎగుమతి చేసేందుకు అత్యంత ఆసక్తి కనబరిచింది. సమ్మేళనంలో పాల్గొన్న పౌర సరఫరాల శాఖ అధ్యక్షుడు డి ఎస్ చౌహాన్ రాష్ట్రంలో ఉత్పత్తి అవుతున్న నాణ్యమైన బియ్యం రకాలపై విశదీకరించారు. వివిధ దేశాల ప్రతినిధులు, భారత ఎగుమతి వ్యాపారులు, విశేషజ్ఞులు, పరిశోధకులు మరియు మార్కెట్ నిపుణులు ఈ సమ్మేళనంలో పాల్గొన్నారు. సమ్మేళనం ముగిసిన తర్వాత కొన్ని దేశాలు బియ్యం దిగుమతి కోసం ఆసక్తి పెంపొందించుకున్నారని చౌహాన్ తెలిపారు. అయితే దీనిపై పూర్తి వివరాలు వెల్లడించేందుకు ఆయన నిరాకరించారు. అయితే ఒక దేశం దిగుమతి వ్యాపారం కోసం తుది దశకు చేరగా మరికొన్ని దేశాలు సంప్రదింపులు జరుపుతున్నాయని వెల్లడించారు. ఫిలిప్పీన్స్ ప్రభుత్వ అధికారులు మరియు ఎంపిక చేసిన ప్రతినిధులకు ఎనిమిది రకాల బియ్యం నమూనాలు సేకరించి పంపినట్లు పౌర సరఫరాల శాఖ పేర్కొన్నది. అధికారులు మరియు ఎంపిక చేసిన ప్రతినిధులు తగిన సమయంలో బియ్యం వండి నాణ్యత పరిశీలన కోసం నిల్వ చేశారు. నాణ్యత పరిశీలించిన తర్వాత ఫిలిప్పీన్స్ అధికారులు బియ్యం కోసం ఉత్తర్వులు ఇచ్చేందుకు హర్షం వ్యక్తం చేశారు. భారతదేశంలో తెలంగాణ ప్రముఖ బియ్యం ఎగుమతి రాష్ట్రంగా అవతరించనున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.